ఇక మొదలెడదామా?
అండి అందరికీ గుడ్ మార్నింగ్. మనమైతే కొద్దిగా KNM 1638లో అలాగే షుగర్ లెస్లో కూడా మనమైతే ఒక స్ప్రే చేయాలని అయితే నిర్ణయించుకున్నాం అనమాట. ఎందుకు ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎందుకు మనం స్ప్రే కొట్టాలని ఫిక్స్ అయ్యామంటే, యాక్చువల్గా మనది కొద్దిగా ఎడగారు నీళ్లు పారడం వల్ల కొద్దిగా జింకు లోపం అయితే బయటపడింది అనమాట. సో దానికి మనం జింకు ఆల్రెడీ మనం చల్లినా కూడా జింకు ప్రభావం అనేది కొద్దిగా ఎక్కువ చూపిస్తుంది. సో దానికోసం మనం ఏం చేసామంటే <clears throat> zinc కొద్దిగా గ్రోత్ వచ్చేదానికి, జింకు లోపం తగ్గించేదానికోసం హరిత గోల్డ్ అయితే మనం అయితే ఎకరాకి కాలు లీటర్ లెక్కనైతే కొడుతున్నాం అనమాట. సో అది మామూలుగా కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి మనం ఏం చేసామంటే 3 ఎకరాలకి 1 లీటరు హరిత గోల్డ్ అయితే మిక్స్ చేసి అయితే కొట్టాము. ఆ జింకు లోపమంతా పోయి ఆటోమేటిక్గా నీకు ఆ గ్రోత్ అయితే వస్తుందని చెప్పారు. దానికి ముందు లైట్గా మన దాంట్లో కుళ్ళు తెగులు కూడా పడి ఉండిందనమాట. సో కంటిన్యూస్గా నీళ్లు పారుతూ ఉండడం వల్ల దానికి కూడా మనం ఏం చేసామంటే ఒక 2 పళ్ళు మిక్స్ చేసి అయితే కొట్టాము. సో అవి కూడా మనకి మంచిగా అయితే రిజల్ట్ అయితే వచ్చింది, చూసాము మనం ఆల్రెడీ కూడా. సో ఇది మన యొక్క ఫుల్ వీడియో అనేది వీడియోలోకి అయితే మనం అయితే వెళ్ళిపోదాం అనమాట. ఏ విధంగా స్ప్రే చేయించుకోవాలి ఏంటి అనేది కూడా ఇప్పుడైతే మనం అయితే వీడియోలో అయితే చూద్దాం అనమాట. ఎక్కడెక్కడైతే జింకు లోపం వల్ల పైరైతే ఎదుగుదల లేదనమాట. సో పోంగా పోంగా నీకు ఆటోమేటిక్గా పైరు అనేది ఎదుగుదల ఉందన్నమాట. సో ఇప్పుడు అక్కడికి ఇక్కడికి తేడా చూడండి, ఇక్కడేమో ఈ విధంగా అయితే ఉందన్నమాట గ్రోత్. సో అదే విధంగా మనం అక్కడికి వెళ్ళినప్పుడు అది గ్రోత్ అనేది కొద్దిగా లేదు. సో దానికోసం అయితే మనం ఈరోజు అయితే జింకు ప్లస్ దాంతోపాటు మన దోమ మందు కూడా స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఏ విధంగా కలుపుకోవాలి, ఒక్కొక్క ట్యాంక్ ఎన్ని గ్లాసులు పోయాలి ఏంటి అనేది అయితే ఇప్పుడైతే మనం అయితే మనమైతే ఆ దోమ మందు ప్లస్ లైట్గా జింకు లోపానికి కూడా ఆడిచ్చేసి అయితే అయిపోయిందనమాట. ఫైనల్గా మనం ఇప్పటికి 4 కోటాలు స్ప్రే అయితే చేసాం. సో ఇంకొక ఫర్దర్గా ఇంకేమన్నా కొట్టాలి ఏంటనే తర్వాత అయితే చూసుకుందాం అనమాట. ఇది మన ఫోర్త్ స్ప్రే యొక్క జింకు లోపానికి ప్లస్ కుళ్ళు తెగుళ్ళకి ఆ నివారణకి కొట్టాల్సిన మందులైతే మనం కొట్టేసాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్ జై కిసాన్. మీరైతే పెడ శిరీష్.